Welcome to News eighty Telugu. Sankranti సినిమాలో లీడ్లో ఉన్న గుంటూరు కారం షూటింగ్ పూర్తయింది. హీరో మహేష్ బాబు విదేశాలకు వెళ్ళిపోయారు. ఇక పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ మిగిలింది. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఈ రోజు వరకు వరుసగా మిగిలిన పాటలను షూట్ చేయడంతో వర్క్ పూర్తయింది. మహేష్ శ్రీలీల మీద ఓ మాస్ నెంబర్ చిత్రీకరించారు. ఇది సినిమా చివరిలో వస్తుంది. అదేవిధంగా తొలి సగంలో దమ్ మసాలా, ఓ my baby songs వస్తాయి. రెండో సగంలో పాట ఒకటే అవుతుందని ఓసరా శూలం అనే బీట్ని మరికొంచెం పెంచి ఫుల్ సాంగ్ చేశారు. అది మరి ఫుల్ సాంగ్ అంతా ఉండదు, కానీ కాస్త చిన్నగా ఉంటుందని తెలుస్తుంది. ఆ విధంగా మొత్తం మీద నాలుగు పాటలన్న టార్గెట్ని ఫినిష్ చేశారు. దమ్ మసాలాకు ముందు చిన్న బిట్టు ఉంటుంది. వాస్తవానికి ఓ పాట క్యాన్సిల్ చేయకుండా ఉంటే ఈ బిట్ని పెంచాల్సిన అవసరం ఉండేదే కాదు. సంక్రాంతి సందర్భంగా గుంటూరు కారం జనవరి పన్నెండున విడుదలవుతుంది. మాస్ సాంగ్ను ముప్పైన విడుదల చేస్తారు. ట్రైలర్ను ఆరున విడుదల చేస్తారు. తల్లి కొడుకుల సెంటిమెంట్ నేపథ్యంలో అల్లుకున్న కథతో మాస్ ఎంటర్టైనర్గా గుంటూరు కారం సినిమా రెడీ అవుతుందని తెలుస్తుంది.